అనన్య కాటి కాపర్ని బంధించి ఉంటుంది. అక్కడికి వచ్చి దర్శన్, శరణ్య ఇద్దరు అతన్ని విడిపించి ఉంటారు. ఇంకప్పుడు అతను దర్శన్ దర్శన్కి శరణ్య గురించి చెప్తూ ఉంటాడు. సమ్మె ఆ అమ్మాయిని మే కుండపై నుండి తోసేసింది ఈ అమ్మ కాదమ్ కాదు బాబు, తనకు తానే కాలు జారి కింద పడిపో పడిపోయింది. నేను మీకు ఈ నిజం ఎక్కడ చెప్తాను అని వాళ్ళిద్దరూ తల్లి కూతురులిద్దరూ నన్ను ఇలా బంధించి ఉంచారు బాబు అని చెప్పి, మీ మీరు అనుకున్నదంతా తప్పు బాబు, ఈ ఈ శరణ్యమ్మ ఏ తప్పు చేయలేదు, ఆ అమ్మాయినే కాలు జారి కింద పడిపోయింది అని చెప్పి చెప్ మళ్ళీ మళ్ళీ చెప్తాడు. ఏంటి నేను శరణ్యని అపార్థం చేసుకున్నానా, ఇన్ని రోజులు ఒక అబద్ధాన్ని నిజమని నమ్మానా అని చెప్పి దర్శన్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇప్పటికైనా నమ్ముతారా అండి అని చెప్పి శరణ్య మాట్లాడుతూ ఉంటుంది. నేను శరణ్ సమీరని కాపాడదామనే వదిలేశానండి, అప్పుడు తనే కాలు జారి కింద పడిపోయింది. ఇదంతా వీడియో తీసి అనన్య అక్క పెద్దమ్మ వాళ్ళే ఇదంతా చేశారు, దాన్ని ఎడిట్ చేసి మీరు నన్ను అపార్థం చేసుకునేలాగా చేశారండి, నన్ను మిమ్మల్ని విడదీయడమే వాళ్ళ కుట్ర, వాళ్ళు ఎన్నో పాపాలు చేశారు అని చెప్పి శరణ్య అనన్య వాళ్ళ గురించి చెప్తూ ఉంటుంది. ఇంకా దర్శన్ అలా నేను శరణ్యను అనవసరంగా అపార్థం చేసుకున్నాను, సమీర చనిపోవడంలో శరణ్య తప్పేం లేదన్నమాట అని చెప్పి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి ఈయన నమ్మాడా లేదా అని చెప్పి శరణ్య కూడా అనుకుంటూ ఉంటుంది. ఇంకా తర్వాత ఆనంద, లీలావతి కొంతమంది ఆడవాళ్ళు ఒక దగ్గర మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే కాంచన, అనన్య అక్కడికి వస్తారు. ఏంటి వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి వింటూ ఉంటారు. నాది నెక్లెస్ పోయింది, నాది నగ పోయింది, నీది మూడు తులాలు, నాది రెండు తులాలు అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అలా ఇలా మీ మెడలో ఉన్న వాటిని ఎలా కొట్టేసుంటారు అని ఎలా పోయి ఉంటుంది అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే అదేంటమ్మా మెడలో ఉన్న చైన్లు ఎలా పోయినాయి అని చెప్పి అనన్య అంటే, అది మన టాలెంటే అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఏంటి అవి నువ్వు కొట్టేసావా, ఏంటి అవి నువ్వు తీసావా, అవన్నీ గిల్ట్ నగలే కదమ్మా, నువ్వేం చేసుకుంటావు అని చెప్పి అంటూ ఉంటే, అవునే మనకి వాళ్ళకి తెలుసు ఆ నగలు, కానీ వీళ్ళకి తెలియదు కదా, వాళ్ళు నేను ఫస్ట్ గోల్డ్ నగలనే అనుకుని కొట్టేశాను, కానీ తర్వాత గిల్ట్ నగలని తెలిసింది అని కాంచన చెప్తూ ఉంటుంది. అప్పుడైనా వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా అని చెప్పి అనన్య అంటూ ఉంటే, ఇప్పుడు చూడు ఏం జరిగిందో అని చెప్పి అనన్య కోప్పడుతూ ఉంటుంది. డిజైన్లు బాగున్నాయని ఉంచుకున్నానమ్మి అని చెప్పి కాంచన చెప్తుంది. ఇంకా అప్పుడే వాళ్ళిద్దరూ ఆనంద వాళ్ళ దగ్గరికి వస్తారు. ఏం జరిగింది అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా మా నగలు పోయాయి అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే రోహిత్ వాళ్ళ వైఫ్ అక్కడికి వచ్చి అందరి బ్యాగ్లు చెక్ చేయండి, మన మనలోనే ఉండి ఎవరో దొంగతనం చేసినట్టున్నారు, వాళ్ళని ఎవరిని బయటికి వెళ్ళనివ్వకుండా అందరి బ్యాగ్లు చెక్ చేయించండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా దాంతో లీలావతి, ఆనంద కొంతమంది బ్యాగులను చెక్ చేస్తూ ఉంటారు. అమ్మా ఇప్పటికైనా ఏదో ఒకటి చేయి, ఇప్పుడు చూసావా ఎలా దొరికిపోతాము అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఏం చేయాలి, ఏదో ఒక ప్లాన్ చేయని కాంచన అడగడంతో సరే ఉండి ఇక్కడే అని చెప్పి అనన్య అటు ఇటు తిరిగి కాసేపటికి మళ్ళీ కాంచన దగ్గరికి వచ్చి నువ్వు వెళ్ళి ఆ నగలు తీసుకొచ్చి అక్కడక్కడ పడేసేయిపో అని చెప్పి చెప్తుంది. ఇంకా అలా కాంచన అలా నగలని పడేసి మళ్ళీ వెతుకుతున్నట్టుగా వెతికి ఇక్కడ ఒక నగ ఉంది, ఇది ఎవరిది మీదేనా అని చెప్పి తీసుకొచ్చి ఇస్తుంది. అవును మేడం ఇది మాదే, ఇది నా ఐదు తులాల నెక్లెస్ అని చెప్పి ఇంకా ఆవిడ తీసుకుంటుంది. మళ్ళీ ఇంకొక నెక్లెస్ తీసుకొచ్చి అనన్య ఇస్తుంది. ఇది నాదే అని చెప్పి ఆవిడ తీసుకుంటుంది. అలా అందరికీ అందరూ నగలు ఇస్తారు. ఆ తర్వాత అందరూ భోజనాలకి కూర్చుంటారు. ఆడవాళ్ళందరూ కూర్చొని ఉంటారు, మగవాళ్ళు వడ్డిస్తూ ఉంటారు. సీతమ్మ కూడా అక్కడికి వచ్చి ఉంటుంది. ఇంకా అలా దాన్ని కలుపుకొని తిన్న తర్వాత ఆనంద వాళ్ళందరూ చాలా హ్యాపీగా చాలా బాగుంది వంట అని అనుకుంటూ చెప్తూ ఉంటారు. మరి ఎవరు చేశారనుకున్నావు, రాజ్కోటి వంట ఇది అని చెప్పి అంటూ అనుకుంటూ ఉంటారు. మామయ్య గారు నిజంగా మీరే చేశారా ఈ వంటలు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటే, అవునమ్మా స్టార్టింగ్ గిన్నెలు ఎక్కించడం దగ్గర నుండి చివరికి గిన్నెలు దించడం అంతా మేమే చేశాము అని చెప్పి రాజేశ్వరరావు చెప్తాడు. ఇంకా కోడలు అడిగింది గిన్నెలు ఎవరు ఎక్కించారు ఎవరు దించారని కాదండి, వంటలు ఎవరు చేశారు అని అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. అదే అదే మా వంతు పని మేము చేసేసాంలే అని చెప్పి రాజేశ్వరరావు అంటూ రోహిత్ అంటూ ఉంటారు. ఇంకా సీతమ్మ చేసింది కాబట్టి ఇదంతా మా బామ్మ చలవ, మా బామ్మ చేసిన వంట కాబట్టి ఇంత బాగుంది అని చెప్పి శరణ్య అనడంతో అందరూ హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. అవును సీతమ్మ, నీ వల్లే ఇదంతా జరిగింది, చాలా బాగున్నాయి వంటలు, నువ్వు కూడా వచ్చి కూర్చో వాళ్ళతో తిను అని చెప్పి రాజేశ్వరరావు సీతమ్మని తీసుకొచ్చి ఆనంద లీలావతి మధ్యలో కూర్చోబెడతాడు. ఇంకా అలా సీతమ్మ తింటూ ఉంటే సడన్గా పొలమారుతుంది. ఇంకా అప్పుడే ఆనంద భైరవి వాటర్ గ్లాస్ ఇచ్చి తాగమ్మా తాగు అని చెప్పి తాగించుతుంది. దాంతో సీతమ్మ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని అంటూ ఉంటే, నా కూతురు కూడా నా దగ్గర ఉంటే నా వాళ్ళ కుటుంబంతో నేను కలిసి ఇలాగే ఉండేదాన్ని కదమ్మా, నా కూతురు గుర్తొచ్చింది నేను చూస్తుంటే అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. నేను కూడా నీ కూతుర్ని అనుకో అమ్మా, మనమందరం ఒకటే కుటుంబం అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటే ఇంకందరూ హ్యాపీగా తింటారు. ఇంకా ఆ తర్వాత దర్శన్ ఇంటికి వస్తాడు. కబోర్డ్లో ఏదో తీయడానికి ఓపెన్ చేయగానే అందులో నుంచి ఒక డైరీ లెటర్ కింద పడుతుంది. ఆ లెటర్ ఓపెన్ చేసి చూస్తాడు. అందులో కొన్ని లెటర్స్ అనే వర్డ్స్ అన్ని చెరిగిపోయి ఉంటాయి. ఏంటి ఈ లెటర్ ఇక్కడుంది, ఇది నేను శరణ్యకి రాసిన లెటర్ కదా, ఇందులో ఏంటి ఇవి ఇలా చెరిగిపోయి ఉన్నాయి అక్షరాలు అని చెప్పి చదువుతాడు. అంటే ఆ రోజు ఈ అక్షరాలు చెరిగిపోవడం వల్ల శరణ్యకి నేను చెప్పింది ఆ తప్పుగా అర్థమైందా, అంటే ఇందులో కూడా శరణ్య తప్పు లేదా, నేను శరణ్యని ఇలా నిందించాను అని చెప్పి జరిగిన విషయాలన్నీ శరణ్యని ఎలా అవమానించాడో అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నేనే తప్పు చేయలేదండి, నాకేం తెలియదండి అని చెప్పి శరణ్య ఎంత చెప్తున్నా కూడా వినకుండా వినకుండా దర్శన్ అలా శరణ్యని ఇబ్బంది పెట్టిందంతా కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఆ ఉదయం అయిన తర్వాత ఒక డైరీలో ఒక పేపర్లో సారీ శరణ్య అని రాసి నేను తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పి అందులో రాసి అక్కడ టేబుల్ పైన పెట్టి ఉంటాడు. ఇంకా శరణ్య పూజ చేసి హారతి ఇస్తూ ఉంటుంది అందరికీ. అప్పుడే దర్శన్ చాలా సంతోషంగా కిందికి వస్తూ ఉంటాడు. నాన్న దర్శన్, శరణ్య పూజ చేసింది, హారతి తీసుకో నాన్న అని చెప్పి ఆనందభైరవి చెప్పడంతో దర్శన్ వచ్చి హారతి తీసుకుంటూ ఉంటే సడన్గా దర్శన్ చేతికి మంటలు అంటుకుంటూ ఉంటాయి. కిందికి వచ్చే ముందే దర్శన్ శానిటైజర్ హ్యాండ్స్కి రాసుకొని వచ్చి ఉంటాడు. దాంతో చేతులకి మంటలు అంటుకుంటూ ఉంటాయి. ఇంకా శరణ్య ఒక్కసారిగా హారతి ప్లేట్ని కింద పడేసి తన కొంగుతో శరణ్ దర్శన్ చేతులకి చుట్టేస్తూ ఉంటుంది. ఇంకా దర్శన్ ఏమో అరుస్తూ ఉంటాడు. నాన్న దర్శన్ అని చెప్పి ఆనందభైరవి కూడా చాలా బాధపడుతూ అరుస్తూ ఉంటుంది.